తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీస్ శాఖ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలియజేయడం ఏమనగా, ఈ వేసవి కాలం నందు 10th class విద్యార్థులు కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎగ్జామ్ అయిపోయి ఉంటాయి. కొంతమంది పిల్లలకు ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి. ఈ వేసవి సెలవుల కాలంలో పిల్లలందరికీ 1.5 నెల దాకా సెలవులు ఉంటాయి. ఈ సెలవుల్లో పిల్లలు చెరువుల్లో, కాలువల్లో, బావిలలో ఈత నేర్చుకునుటకు ఫ్రెండ్స్తో వెళ్తుంటారు. అలా కాకుండా పిల్లలకు పెద్దలు తోడుగా దగ్గర ఉండి శాస్త్రీయ పద్ధతిలో క్యాన్ కానీ బెండులు సాయంతో కానీ నీళ్ళలో మునగకుండా అవి తేల్చుతాయి కాబట్టి దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుని పిల్లలకు ఈత నేర్చుకునే విధంగా ఉండాలని. హాలిడేస్ సమయంలో చాలామంది పిల్లలు బావులలో, చెరువులలో ఈత నేర్చుకునేందుకు పోయి ఈత రాక చాలామంది చనిపోతుంటారు. పోలీస్ శాఖ ద్వారా తెలియజేయడమైనది.
చేసేది ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి పిల్లలందరికీ. ఈ హాలిడేస్లో ఇప్పుడు 10th exams అయిపోయినాయి, ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, చాలామందికి ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకా కొంతమందికి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా ఈ సమ్మర్లో ఒక 1 month 1.5 month holidays ఉంటాయి. వీళ్ళందరూ ఇళ్ళకాడ ఉండేసి ఈ పిల్లలందరూ కూడా పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్తోని స్విమ్మింగ్ అని చెప్పేసి కాలువలమ్మటే, అలాగే చెరువులమ్మటే, బావులమ్మటే వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఈ పిల్లలు వాళ్ళకి ఎంత లోతు ఉంటుంది తెలీదు, అక్కడ లోపల ఏ రకమైనటువంటి మడుగు ఉంటుందో తెలియని పరిస్థితుల్లో పిల్లలు ఆకతాయిగా వెళ్ళి ఈత కొట్టడానికి ప్రయత్నం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకుంటూ ఉంటారు. ఈ సరదా అనేది పేరెంట్స్ ఎవరు వెళ్ళరు. ఈ సరదాగా పిల్లలు పిల్లలు వెళ్ళేసి అక్కడ ఈత రాక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా, పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున తెలియపరిచేది ఏంటంటే, మీరు పెద్దవాళ్ళు అవసరం వస్తే పిల్లల్ని ఈత నేర్పాలి అని కనుక మీరు అనుకుంటే పెద్దవాళ్ళు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వారి యొక్క కనుసన్నల్లో జాగ్రత్తగా అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని, అంటే మునిగిపోకుండా ఇక రకరకాలైనటువంటి శాస్త్రీయ పద్ధతులు ఉంటాయి. ఆ డబ్బాలు కట్టడం అయితేనేమి, టైర్లు కట్టడం అయితేనేమి, ఇంకా రకరకాలుగా బెండులు ఉంటాయి. అవి మునిగిపోకుండా పిల్లవాళ్ళు మునిగిపోకుండా తేలి ఆడుతూ ఉంటారన్నమాట. ఆ విధంగా దగ్గర ఉండి పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సమ్మర్లో వాళ్ళకి అవసరం వస్తే స్విమ్మింగ్ నేర్పాలి. అట్లా కాకుండా ఒంటరిగా పిల్లలు ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళి ప్రాణాల మీద కొని తెచ్చుకుంటా ఉన్నారు. ఇప్పుడు వరకే మన రాష్ట్రంలో చాలామంది పిల్లలు ఈ 10-15 రోజుల్లోనే స్విమ్మింగ్ అని వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒంటరిగా పిల్లల్ని బయటికి దయచేసి పంపించొద్దు. స్విమ్మింగ్కి వాటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. పేరెంట్స్, పెద్దలు దగ్గర ఉండి వారి యొక్క పర్యవేక్షణలోనే ఈ స్విమ్మింగ్ అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకపోతే వాళ్ళు ప్రాణాల మీద కొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి పేరెంట్స్ అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.